ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 32వ శ్లోకం. ఏవం బహువిధా యజ్ఞాః వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వో విమోక్ష్యసే. ఓ అర్జున, ఈ ప్రకారంగా వివిధములైన యజ్ఞములు అన్నీ వేదములలో చెప్పబడ్డాయి. ఈ యజ్ఞములు అన్ని కర్మల వలన ఏర్పడ్డాయి. కాబట్టి ఏ కర్మ చేసినా అది ఒక యజ్ఞంలాగా భగవంతుని పరంగా చేయాలి. అప్పుడే నీకు ముక్తి లభిస్తుంది అని తెలుసుకో అని పరమాత్మ బోధించారు. కర్మలలో పుట్టి పెరిగి కర్మలు చేసే ప్రతివాడు ఈ యజ్ఞముల గురించి తెలుసుకోవాలి, ఆచరించాలి, శాశ్వతానందమును పొందాలి. అందరూ వేదములను చదవలేరు, చదివినా అర్థం కావు. కాబట్టి పరమాత్మ మనకు వివరంగా క్లుప్తంగా ఈ యజ్ఞముల గురించి చెప్పారు. కర్మజాన్ అంటే ఈ యజ్ఞములు అన్నీ కర్మల వలన పుట్టినవి. ఏ యజ్ఞము కానీ శ్రద్ధతో, నిష్ఠతో, భక్తితో చేయాలి గాని ఏ ప్రయత్నము చేయకుండా సోమరిగా కూర్చోకూడదు. కాబట్టి ఇంద్రియములను మనస్సును నిగ్రహించి ఏదో ఒక యజ్ఞము చేసి జ్ఞానము సంపాదించి మోక్ష మార్గంలో ప్రయాణం చేయాలి. కానీ ఏ ప్రయత్నము లేకుండా జ్ఞానం రమ్మంటే రాదు అని పరమాత్మ నిర్ద్వంద్వంగా చెప్పారు. ఒక్కసారి ఇప్పటి వరకు ఎన్ని యజ్ఞములు చెప్పబడ్డాయో తెలుసుకుందాం. శ్లోకం 25లో దైవ యజ్ఞము, బ్రహ్మయజ్ఞము, 26లో ఇంద్రియ సంయమనము, శబ్దము మొదలగు విషయములను నిరోధించే యజ్ఞము, 27లో మనోనిగ్రహ యజ్ఞము, 28లో ద్రవ్య యజ్ఞము, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, జ్ఞాన యజ్ఞము, 29లో ప్రాణాయామము, 30లో ఆహార నియమములు అనే యజ్ఞము, మొత్తము 12 రకములైన యజ్ఞములు చెప్పబడ్డాయి. ఇవే కాదు, వేదములలో ఇంకా చాలా విధములైన యజ్ఞముల గురించి చాలా విస్తారంగా విపులంగా చెప్పబడింది. ఈ యజ్ఞములన్నింటినీ స్థూలంగా రెండుగా విభజించవచ్చు. అవే జ్ఞానయజ్ఞము, కర్మయజ్ఞము. ఈ కర్మయజ్ఞములు కూడా జ్ఞాన సముపార్జనము తోడ్పడతాయి. అందుకని ముందు కర్మయజ్ఞములు ఆచరించి వాటి వలన చిత్తశుద్ధి, మానసిక నిర్మలత్వము పొంది తరువాత జ్ఞానయజ్ఞములు చేసి మోక్షమునకు మార్గం సుగమం చేసుకోవాలి. 33వ శ్లోకం. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరం తప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ద్రవ్యములతో కూడిన యజ్ఞము అంటే జ్ఞానము గురించి చేసే యజ్ఞము గొప్పది అని పరమాత్మ చెప్పారు. ద్రవ్యములు అన్నీ శాశ్వతములు కావు, జ్ఞానము నాశనం అయ్యేది కాదు. పైగా ద్రవ్య యజ్ఞములు చేస్తే వచ్చేది జ్ఞానమే. జ్ఞానమునకు తొలిమెట్టు ద్రవ్య యజ్ఞము. కాబట్టి ద్రవ్య యజ్ఞము కంటే జ్ఞానయజ్ఞము గొప్పది. జ్ఞానయజ్ఞము అంటే ఆత్మతత్వమును గురించి వివరించటం, తెలుసుకోవటం, పరిశోధించటం. ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి అని విచారించటం. మనం జ్ఞానేంద్రియములతో గ్రహించే విషయములను వివేకంతో పరిశీలించటం, భగవంతుని గురించి వినటం, మననం చేయటం, ఆచరించటం, ఇంద్రియములను మనస్సును నిగ్రహించటం, పూర్వజన్మ వాసనలను పూర్తిగా నిర్మూలించటం మొదలగునవి జ్ఞానయజ్ఞము కిందికి వస్తాయి. ఇంకా ద్రవ్యయజ్ఞము అంటే ధనముతో సంపాదించిన వస్తువులతో గాను బంగారముతో చేసిన వస్తువులను ఉపయోగించి చేసే యజ్ఞములు ద్రవ్యము, వస్తువులు అశాశ్వతములు కాబట్టి జ్ఞానయజ్ఞమే శ్రేష్టము అని అన్నారు. ద్రవ్యయజ్ఞమునకు ధనం కావాలి, వస్తువులు కావాలి. కానీ జ్ఞానయజ్ఞమునకు మన ప్రయత్నం తప్ప వేరే ఏదే అక్కరలేదు. మనం విహిత కర్మలు చేసినా, కర్మలో అకర్మను చూసినా, అకర్మలో కర్మను చూసినా తుదకు అది జ్ఞానమునకే దారి తీస్తుంది. కాబట్టి ఏది వృధా కాదు. ఏ కర్మయజ్ఞము చేసినా అది తుదకు మానవునికి చిత్తశుద్ధిని కలిగించి జ్ఞానమును సంపాదించి పెడతాయి. నదులన్నీ సముద్రంలో కలిసినట్టు ఎన్ని కర్మలు చేసినా అవి తుదకు జ్ఞానము అనే సముద్రంలో కలుస్తాయి. అందుకే పరమాత్మ జ్ఞానే పరిసమాప్యతే అనే పదం వాడారు. మనం ఏ యజ్ఞము చేసినా తుదకు జ్ఞానంతో పరిసమాప్తం అవుతుంది అని అర్థం.
మనం చేసే సమస్తమైన కర్మలు, యజ్ఞములు, వాటి ఫలములు అన్నీ జ్ఞానంలో కలిసిపోతాయి, శాశ్వతత్వాన్ని పొందుతాయి. కాబట్టి మనం ఏదైనా మంచి పని శ్రద్ధతో, భక్తితో, దైవపరంగా, నిష్కామంగా చేస్తే అది యజ్ఞంతో సమానము. దానికి మంచి ఫలం ఎప్పుడూ వెన్నంటి ఉంటుంది. అది జ్ఞానమునకు దారితీస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా జ్ఞానమును పొందాలి అనే లక్ష్యంతోనే కర్మలు చేయాలి. కానీ ఏవో తాత్కాలిక సుఖముల కోసం కాదు. కర్మ యజ్ఞము యొక్క లక్ష్యం జ్ఞానం పొందటం. దానికి సాయపడేదే కర్మ. అంతేకాని ద్రవ్యయజ్ఞములే శాశ్వతం కాదు. మానవులు ఏ దేవుని పూజించినా, ఏ మార్గంలో ప్రయాణించినా, ఏ సాధన చేసినా, ఏ సంప్రదాయాన్ని పాటించినా తుదకు జ్ఞానోదయమే అంతిమ లక్ష్యము. మోక్షం పొందటానికి ఈ జ్ఞానమే తుదిమెట్టు. కాబట్టి జ్ఞానాన్ని సాధించటానికి కర్మ చేయాలి. ఆ జ్ఞానంతో మోక్ష మార్గం చేరుకోవాలి. కర్మ ఏం చేస్తుంది? మానవుని జ్ఞానము అనే భవనం వద్దకు తీసుకొని వెళుతుంది. అక్కడి నుంచి జ్ఞానము మానవుని మోక్ష మార్గంలో తీసుకెళ్తుంది. కాబట్టి జ్ఞానము అనేది ఒకేసారి రాదు. సత్కర్మలు చేసి చేసి చిత్తశుద్ధిని అలవరుచుకుని తరువాత జ్ఞానమును సంపాదించాలి. కాబట్టి మొట్టమొదటి మెట్టుగా మానవుడు కర్మయోగం అవలంబించాలి, సత్కర్మలు చేయాలి, సత్సంగములో ఉండాలి, నిష్కామ కర్మలు చేయాలి. నిరంతరము భగవంతుని ఆరాధించటం, దైవచింతన చేయటం, శ్రవణం, మననం, కీర్తనం మొదలగును ఆచరించాలి. అప్పుడు మానవుడు జ్ఞానమునకు అర్హుడవుతాడు. కాబట్టి ప్రతి మానవుడు జ్ఞాన సముపార్జనే లక్ష్యంగా కర్మలు చేయాలి. జ్ఞానము, కర్మ రెండింటిలో జ్ఞానమే శ్రేష్టమని, కానీ జ్ఞానము సంపాదించటానికి కర్మ ముఖ్యమని పరమాత్మ స్పష్టంగా చెప్పారు. ఈ శ్లోకంలో జ్ఞానము యొక్క శ్రేష్టత, కర్మ యొక్క ఆవశ్యకత నిరూపించబడ్డాయి. మరి ఆ జ్ఞానమును ఎలా పొందాలి అనే విషయాన్ని తరువాతి శ్లోకంలో చెప్పారు పరమాత్మ. హరే కృష్ణ.